Welcome to A News. The leader కార్యక్రమంలో ఈరోజు మన గెస్ట్ రైతు సమన్వయ సమితి రాష్ట్ర సభ్యులు కోటపల్లి వైస్ ఎంపీపీ వాల శ్రీనివాసరావు మనతో పాటు ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్కు వ్యతిరేకంగా నిన్న జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన నిరసనలు వెల్లువెత్తాయి. అసలు ఈ విషయాన్ని గురించి మనతో పాటు వాల శ్రీనివాసరావు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, గతంలో ఎప్పుడు జరిగినటువంటి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా నిరసనలు జరిగాయి, అసలు ఎట్లా వస్తారు ఈ ఈ బాల్క సుమన్ అన్న వ్యాఖ్యల మీద?
అన్న నమస్కారం, ఏ న్యూస్కు స్వాగతం. బాల్క సుమన్ గారు అనే వ్యక్తి దాదాపు పది సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల అవసరాలకు ముందరుండి పనిచేసిన నాయకుడు. ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఏదైతే అవసరమో దాని మీద చాలా అటు కేంద్రంలో ఎంపీ ఉన్నప్పుడు కానీ రాష్ట్రంలో ఎమ్మెల్యే విప్గా ఉండి చెన్నూరు కాన్స్టిట్యున్సీని చాలా డెవలప్మెంట్ తీసుకుపోయిన నాయకుడు. అటువంటి నాయకుని మీద నిన్న జిల్లా మొత్తంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఎడలేని ఎనలేని అది నాయకత్వం కాదు, కాంగ్రెస్ నాయకులు కాదు, పేడు వర్కర్లతోని విచక్షణారహితంగా అంటే ఏ విధంగా పడితే ఆ విధంగా దుర్భాషలతోని మాట్లాడుతూ వీడియోలు పెట్టడం జరిగింది. అది ఆయన నాయకత్వ లక్షణానికే అని నేను చెప్ప చెప్పగలుగుతా. ఎందుకంటే ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక పట్టుదల ఉన్న నాయకుడు, నాయకుని లక్షణాలు చిన్న వయసులో వచ్చినవాడు, ఉద్యమ కాలంలో భయపడని నాయకుడు, అసలు ఎప్పుడు నాయకత్వం లేనప్పుడే తెలంగాణ మొదటి దశలోనే ఒక నాయకునిగా ప్రతి చిన్న విషయంలో దెబ్బలు తింటూ కేసులు వందల కేసులు పెట్టుకొని కేసులలోకి వెళ్ళి బయటకు వచ్చిన నాయకుడు. అటువంటి నాయకునికి ఇది చీమ కుట్టినట్టు కూడా కాదని నా ఉద్దేశం. అట్లా కేసీఆర్ గారిని తిట్టి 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 తిట్టని నోరంటూ లేదు రాష్ట్రంలో. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడకముందు కేసీఆర్ గారిని చిన్న పిల్లగాని నుంచి రేవంత్ రెడ్డి వరకు ఏ విధంగా మాట్లాడినరో సమాజం అంతా చూసారు. అట్లా మేము కేసులు పెట్టాలనుకుంటే వందలు కాదు వేల కేసులు పెట్టే అవకాశం ఉండే. కేసీఆర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయినా తెల్లారి ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, మనం ప్రజల పక్షాన పోదాము, మనము ప్రజా పక్షంలో నిలబడ్డాము, మనను గెలిపించి ప్రభుత్వం మన చేతికి ఇచ్చారు. ఏ ప్రభుత్వానికి కూడా అంటే పాప వాళ్ళు మనతోని ఫైట్ చేసారు, వాళ్ళు ఓటమి పాలయ్యారు, మనము ప్రజాక్షేత్రంలో నిలబడ్డాం, ప్రభుత్వం మన చేతుల్లో కాబట్టి మనకు ఎవరి గురించి అవసరం లేదు, ఏ పార్టీ గురించి అవసరం లేదు, మన ప్రజాక్షేత్రంలో ప్రజల అవసరాల నిమిత్తం పని చేసుకోవాలని స్టేట్మెంట్ ఇచ్చి మన నాయకత్వాన్ని నిలబెట్టుకున్నారు.
అదే ఈరోజు ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కూడా జరగలే. రెండు నెలలు జరగకముందే వాళ్ళు ప్రజాపాలనను వదిలేసి, ప్రజల పక్షాన నిలబడడం వదిలేసి బీఆర్ఎస్ టీఆర్ఎస్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద, మాజీ ముఖ్యమంత్రి గారి మీద, అలాగే మా ఉన్న ఎమ్మెల్యేల మీద వీళ్ళ చుట్టూ లేనిపోని ఇంకా అబండాలు మాట్లాడుతూ, విచక్షణారహితంగా మాట్లాడుతూ, అసలు ఒక రండా అనే విషయాన్ని ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక వయసుకు విలువయచ్చు, అలాగే ఒక మాజీ ముఖ్యమంత్రికి విలువయచ్చు. ఒక రండాలాగా సంబోధించడము, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి, ఇవన్నీ సమాజంలో ప్రజాక్షేత్రంలో విలువైన మాటలు కాదు. ప్రజలు గ్రహిస్తారు. మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు, అయినా దాన్ని సగర్వంగా మేము ప్రజల వద్దకు పోగలుగుతున్నాం. సరే, తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాం.
కానీ ఒక ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుకొని చెప్పు చూపెట్టడం కరెక్టే అంటారా?
ఎవరు మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే సుమన్ గారు చెప్పు చూపించడం తప్పనుకుంటే అన్న నేను ఒక చెప్పగలుగుతా. ఎదుటి వ్యక్తి ఒక సీఎం హోదాలో ఉండి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఆయన రెండు నెలల నుంచి పాపం అవస్థలో ఉండి ఒక కాలు ఫ్రాక్చర్ అయి రెండు నెలల నుంచి నిన్ననే బయటకు వచ్చిన నాయకుడు ఆయన. అటువంటి నాయకుని పట్టుకొని ఒక రండా కేసీఆర్ అని, రండా ముఖ్యమంత్రి అని చెప్పేసి మాట్లాడడము, నీ తప్పును సరిదిద్దేందుకు దిద్దుకునేందుకు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేందుకు, ప్రజా అవసరాల దిక్కు అటు పోకుండా దాన్ని మనం నిర్వర్తించలేని పరిస్థితిలో ఉండి ఇటు కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వైపు మళ్లించి ఇదంతా ఒక గందరగోళ పరిస్థితి సృష్టించి ప్రజలను పక్కతో పట్టియడానికి కేసీఆర్ను ఉద్దేశించి ఇంకా మాట్లాడితే బాల్కసుమన్ చెప్పు చూపించడం తప్పని ఎట్లా అనుకుంటారు? ఒక మాట బాల్కసుమన్ను చెప్పు చూపించడం తప్పనుకుంటే పది నిమిషాలలోనే ఒక దళిత నాయకుడైనందుకు, ఒక దళితుడైనందుకు, ఒక యువకుడు, ఒక చదువుకున్న నాయకుడు అయినందుకు పది నిమిషాల కేసు బుక్ చేశారు. అదే సీఎం రేవంత్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిని ఒక రండా అని చెప్పేసి అన్నందుకు అటువంటి ఆయన మీద ఎన్ని కేసులు కావాలి? ఒకటి. అంతకుముందు ప్రభుత్వం ఏర్పడక ముందు ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే మా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కొంతమంది వీళ్ళంతా సీఎం గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడిన నాయకత్వం ఉన్నది. మరి ఒకరి మీదనన్నా మేము కేసు పెట్టగలిగినామా? ఒక్కరినైనా కేసు చేయగలిగినామా? చేయలే. కేసీఆర్ ఆ విధంగా ఆలోచించలే. కింద ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రజాపాలనలో వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు రెండు నెలలని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే ప్రభుత్వం ఏర్పడ్డదని ప్రజాక్షేత్రంలో మాట్లాడుకున్న విషయాలను నేను మీతో చెప్పగలుగుతాను.
అంటే ఒక కాంగ్రెస్ పార్టీ ఏర్పడి రెండు నెలలు కూడా పూర్తి కాలేదు, మా ప్రభుత్వం మీద అక్కసు కక్కుతున్నారు, కావాల్సుకొని మా మీద ఆరోపణలు చేస్తున్నారు.
ఒకటి చెప్పగలుగుతామన్నా, నువ్వు ఇయ్యలేని హామీలు ఇచ్చినావా? ప్రజలకు తప్పుతో పట్టే హామీలు ఇచ్చినామా? ప్రభుత్వం నుంచి వాళ్ళకి చేసే హామీలు ఇచ్చినామా? అది మీకు తెలవాలి.
ఆ హామీల వశము హామీల వశము మీరు పోకుండా ఇచ్చిన హామీలు నిలదొక్కుకోవాలని మీరు చూసుకుంటే ఇదే రెండు నెలల కాలంలో మీరు ప్రజల పక్షాన పోయి హామీలను నిలదొక్కుంటే మేము ఎందుకు మాట్లాడతాం? ప్రజలు మమ్మల్ని ఎందుకు అడుగుతారు? ప్రజల ఇప్పుడు నువ్వే ఉన్న హామీలు ఇచ్చినాక ప్రజలు మా మా దగ్గరికి ఎందుకు వస్తారండి? మీ దగ్గర వస్తారు కదా, మాకే పని లేకుండా ఉంటుంది. మేము హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం. మాకు ప్రజాక్షేత్రంలో ప్రజలకు నువ్వు చెప్పిన హామీలు ఇచ్చుకుంటా పోతే మేము మాట్లాడాల్సిన అవసరం మాకెందుకు వస్తుంది? నువ్వు ఇచ్చిన హామీని నువ్వు ఇచ్చినాక నువ్వు ఇయ్యలేదని చెప్తాము, అబద్ధం అయితే చెప్పలేక అబద్ధ హామీలతోనూ ముందరకు వచ్చారు. అవి చేయలేని పక్షంలో మీరు ప్రజలు మీ దగ్గర చచ్చే రివర్స్ను మా మీదకి పంపిస్తుర్రు. మరి మేము మాట్లాడక తప్పదు కదా కొన్ని విషయాలలో. అయినా మాట్లాడలే. మీరు సం మీరు ఇచ్చిన హామీలను ప్రజల రూపేణా మీరు ఎక్కడ చూసినా మీరే చూస్తుర్రు. ఎక్కడ పడితే అక్కడ బిందెలు పట్టుకపోతుర్రు, బస్సులలో కొట్లాడుకుంటుర్రు, మాకు పైసలు రాలేదని అంటుర్రు. అయ్యో ఇంత ఇంకా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పగలుగుతాను. గ్రామాలు ఉన్నాయి మన దగ్గరనే చెప్పుకుందాం, మా గ్రామాలు ఉన్నాయి నూట రెండు గ్రామాలు అండి మా దగ్గర. ఆ యూత్ ట్రెండో వాళ్ళు వీళ్ళు ఏమనుకున్నారంటే ఆ వేళ ఇది ఎవరు లీడర్లు చేస్తే ఓట్లు వేసినవి కాదు, కాంగ్రెస్ ఆ గాలిలో ఆ వేలో ఆ యూత్ అంతా ఏం చేశారంటే ఇంట్లో తల్లిదండ్రిని అయ్యో మనకు ఇరవై ఐదు వందలు వస్తాయి, ఆడోళ్ళు ఉన్నారు కాబట్టి బస్ ఫ్రీ వస్తుంది, మనకు ఒక ఇల్లు వస్తుంది, ఈ విధంగా తల్లిదండ్రిని మార్చి ఓటు రూపేణా కాంగ్రెస్కు పడేశారు. ఇవాళ ఏం జరుగుతుందో తెలుసా అండి? తల్లి తండ్రి ఏమడుగుతున్నాడు, అరే వచ్చే కేసీఆర్ ఇచ్చే రెండు వేలు వాయే, మనకు ఎకరం భూమి ఉంటే ఐదు వందల ఐదు ఐదు వేలు ఐదు వేలు పదివేలు రూపాయలు వచ్చేది వాయే, నువ్వు కొడుకా నువ్వు ఇది చేస్తేవి ఇంకా రాకపాయే ఇవ్వండి అంటే రేపు తప్పు జరిగిపోయింది, మనము ఆ కేసీఆర్ ఉంచుకున్న అయిపోవని ఆ ముచ్చట్లు బయటకు వస్తున్నాయి. అది మీ ప్రెస్ మీద కానీ మీరు బయట తిరుగుతారు కాబట్టి అదంతా పబ్లిక్ నుంచి ఆల్రెడీ రెండు నెలల ఇంత రివర్స్ రావడం ఫస్ట్ ఇదే గవర్నమెంట్లో కావచ్చు. అంటే వాళ్ళు ఇచ్చే హామీలు కరెక్ట్ ఇచ్చుకోక మన మీద విరుచుకపడితే మనము దానికి సమాధానం చెప్తున్నాం తప్ప మిమ్మల్ని ఏదో కావాల్సుకొని మీరు ఇది చేస్తలేరని మీరు రెండు నెలలు మాకు చెప్పాల్సిన అవసరం ఏంది? నాయకులకి వాళ్ళకి పని లేదా? ఇప్పుడు ఎట్లా మాకు ప్రతిపక్షం ఇచ్చారు, వాళ్ళు ఇంత తినుకుంటా వాళ్ళు ఇళ్ళలో కూర్చోవచ్చు కదా, మరి ప్రజల మధ్యలోకి ఎందుకు వస్తారు మీరు పనులు చేసినాక? అది వాళ్ళు నిర్వర్తించుకోక మా మీద రుద్దడం తప్ప మా లీడర్షిప్లో కానీ టీఆర్ఎస్ పార్టీలో కానీ అట్లాంటి నీచంగా పోయి మాట్లాడేంత చరిత్ర ఎవరికి లేదు.
అంటే ఇప్పుడు బాల్క సుమన్ మీద కేసు నమోదైంది, రేపు మాపు అతన్ని అరెస్ట్ చేస్తారు అనుకుని ఊహాగానాలు కూడా వినబడతాయి. ఎట్లా చూస్తారు నేను?
ఒక మాట చెప్పగలుగుతాను, ఆయనతో ఒక దళిత నాయకుడు, ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్, ఒక డాక్టరేట్ చదివిన వ్యక్తి, పొలిటికల్ చదివిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆయన ఒక రెండు టర్ములు ప్రజాక్షేత్రంలో ఒకసారి ఎమ్మెల్యేగా, విప్పుగా, ఎంపీగా ఐదు సంవత్సరాలు గడిచిన వ్యక్తి.
ఆయన పని చేయని వ్యక్తి కాదు. ఇలా ఎక్కడికి మీరు చెన్నూరుకు పోండి, ప్రజలకు బాల్కసుమన్ ఉన్నంతసేపు ఇలా మీరు ఎవరినైనా నోరు మీద పండి, బాల్కసుమన్ బాగా డెవలప్ చేసిండు. సరే, గాలి వచ్చింది, ఓట్లు వేసారు, ఆయన ఓడిపోవచ్చు. ఓడిపోయినంత మాత్రాన బాల్కసుమన్ చెడ్డోడని చెన్నూరు ప్రజలు అంటారా అండి? అన్నారు. ఒకటి. రెండవది, ఆయన మీద కేసు పెట్టి పోయి ఇంటి చుట్టూ తిరిగి పోలీసు వాళ్ళు పోయి అరెస్ట్ చేస్తారు, తీసుకొస్తారని చెప్పేసి అంటే ఆయన ఉంటే ఇంట్లో, లేకుంటే టీఆర్ఎస్ భవన్లో, లేకుంటే కేసీఆర్ గారి ఇంట్లోనూ ఉంటాడు తప్ప ఆయన దొరకకుండానైతే ఉండడు. ఒకటి. రెండవది, ఆయన తీసుకపోయి పోలీసు వాళ్ళు ఆయనను చేత పట్టేది ఉంటే టీఆర్ఎస్ పార్టీ ఊరుకుంటుందా అండి? అగ్గి బుగ్గి అవుతుంది. టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పాలనలో గత పది సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసిన పార్టీ ఒక్కడిగా బయటకు వెళ్ళి ఇంత రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఇంత క్యాడర్ను పెంచుకున్న కేసీఆర్ గారు ఒక వ్యక్తి మీద చేయబడితే టీఆర్ఎస్ పార్టీ ఊరుకుంటుందండి? ఊరుకోదు. ఆయన చేసిన తప్పేం లేదు. నువ్వు అన్న మాట ఇటువంటి మీరు వెయ్యిలంటే ఆయన చెప్పు తీసిన తప్పని అంటే తప్పు కాదు, అది నిజమే. ఒక దళితునిగా చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే ఆయనను ఆయనను మాట్లాడతారు. అది చాలా విషపూరితమైన మాటలు. ఆ వాటికి ఈ చెప్పు సమాధానం కాదు. వాస్తవంగా ఆయన ముంగట ఉంటే ఇంకా వేరే విధంగా కూడా ఉంటుందని నా ఉద్దేశం. డిసెంబర్ తొమ్మిది రాగానే మేము ఇక మీరు బ్యాంకులలో పోయి పైసలు తీసుకోండి, జనవరి తొమ్మిది బ్యాంకులలో పోయి పైసలు తీసుకోండి, మేము రుణం ఆల్రెడీ మాఫీ అయిపోయింది, మీకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు పడతాయి, ఇవన్నీ చెప్పింది ఎవరు? వాళ్ళే కదా అండి, మేమైతే చెప్పలే కదా. అందుకే నాకు ఒక సామెత గుర్తొస్తుంది, చెప్పినోడు ఎప్పుడు చెయ్యడు, చేసేటోడు ఎప్పుడు చెప్పడు. కేసీఆర్ ప్రభుత్వంలో చెప్పగలుగుతా నేను మీకు, మా మేనిఫెస్టోలు ఉన్నదానికంటే కళ్యాణ లక్ష్మి కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, కొన్ని ఇవన్నీ ఏ మేనిఫెస్టోలో రాలేదండి, కానీ చేసిండు. అడిగినరా ఎవరన్నా రైతు బంధు అని అడిగిర్రా? కళ్యాణ లక్ష్మి అని అని వాళ్ళు అడిగిర్రా? ఇవన్నీ చేసిర్రు, చెప్పలే. కానీ వీళ్ళు చెప్పినవి చేయడానికి కూడా మా మీద అకసు టీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద చేస్తే ప్రతిసారి నువ్వు దాన్ని చేయలేక కేసీఆర్ దిక్కొచ్చి కేసీఆర్ ఐదు లక్షల కోట్లు అప్పు చేసినట్టు నేను కూడా ఇలా నా కుటుంబం ఉన్నదన్న ముప్పై లక్షలు నలభై లక్షలు అప్పులున్నా, అప్పు ఎందుకున్నా నా కుటుంబాన్ని డెవలప్ చేసుకునే దాంట్లో అప్పు అయితే కావచ్చు, దాన్ని నాలుగు రోజుల తర్వాత ఏదో ఒక విధంగా సంపాదిస్తామా చేస్తామా అది చేసుకుంటాం కావచ్చు. అది రాష్ట్రంలో ఐదు లక్షలు అప్పు చేసిరని చెప్పేసి అంటే ఇలా రాష్ట్రం ఎంత డెవలప్డ్ ఉంది, రాష్ట్రం ఏ విధంగా ఏ దిశలో ఉంది మన తెలంగాణ సమాజానికి అందరికీ తెలుసు. అది నాలుగు రోజులలో ప్రజలే చెప్తారన్న, మనం చెప్పాల్సినంత అవసరం లేదు. మనం చెప్తే వాళ్ళ మీద అక్కసు అంటారు, ప్రజలు చెప్పేదాకా మనమే వేచి చూద్దాం.
అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షునిగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి మీ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలను గెలిపించుకోలేదు, ఓడిపోయిన ఎమ్మెల్యేలను రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పు చూపెట్టడం కాదు, ఓడిపోయిన ఎమ్మెల్యేలను చెప్పుతో కొట్టండి అని చెప్పి అనడం ఎట్లా వస్తారు?
ఓడిపోయిన ఎమ్మెల్యేలను చెప్పబట్టి ఎవరు కొట్టాలంటారు వీరు?
బాల్క సుమన్ ఓడిపోయినాడు
ఎవరు ఓడిపోయిన వాళ్ళని ఆయన ఎందుకు? మా పార్టీ గాలి ఇవే ఓట్లు వచ్చినాయి, ఓడిపోయినరు, దానికి బాధ్యత ఓడిన దానికి బాధ్యత ఏముంటుందన్న? మళ్ళీ ప్రజాక్షేత్రంలో మేము నిర్వర్తిస్తున్నాం, ప్రజాక్షేత్రంలో కంపల్సరీ మాకున్న తప్పులేందో ఒప్పులేందో డెవలప్మెంట్ చేయడమే తప్పైంది కావచ్చు. నేను ఒక మాట అంట, బాల్క సుమన్ గారికి ఆతృత ఏంది, నేను ఎమ్మెల్యే గెలిచినందుకు కాన్స్టిట్యూన్సీ అంతా డెవలప్ చేయాలి, రోడ్లు వేయాలి, బ్రిడ్జిలు వేయాలి, రైతాంగాన్ని మంచిగా చూడాలి, రైతాంగాలకు ప్రతి ఒక్కటి చేరాలి, ఈ టైపు ఎప్పుడు తపనతో పనిచేసినోడు అది వాళ్ళకి ఇష్టంగా ఇలా కావచ్చు, దాన్ని తప్పు అనుకోవచ్చు. మరి మనం దాన్ని ఎమ్మెల్యే సుమన్ గారు అయితే ఏం చేయలేరు కదా. సుమన్ గారి విజన్ అది. ఇప్పుడు ఉన్న నాయకులకు లేనిపోని సృష్టించి లేనిపోని కల్పించి చెప్పి ఓట్లు వేయించుకున్నారు. దాని పరిణామాలు ఒక రెండేళ్ళు మూడేళ్ళు ప్రతిపక్ష పాత్రలు ఉన్నంత మాత్రాన మనకు పోయే పదేళ్ళు గవర్నమెంట్లో ఉన్నాము, ప్రజలు హర్షించారు, ప్రజాక్షేత్రంలో రెండు నెలలను చెప్తున్నారు, అయ్యో ఎలా కాంగ్రెస్ కోటేసి మనం తప్పు చేసినామేమో, కేసీఆర్ గారు పోయి మనకు తప్పు జరిగిందని తప్పకుండా మీకు ముచ్చట్లు బయటకు వచ్చేసిన అది వాళ్ళకు తెలుసు. దాన్నంతా తీసుకొచ్చి ఇప్పుడు కేసీఆర్ సైడు బీఆర్ఎస్ లీడర్ల మీద లేనిపోని అపోహలు చెప్పుకుంటూ పబ్లిక్ అటు అడగకుండా ఇది ఒక బిజీ, దీన్ని ఏమంటారంటే బిజీ షెడ్యూల్, పబ్లిక్ను పబ్లిక్ను బిజీ చేయడం. ఆహా ఇది అంతా వీళ్ళంతా ఇటు కొట్లాడతారు, ఇది నిజమే కావచ్చు, మాకు అత్తది కావచ్చు అనేదాన్ని అందులో ఏముండదు. వాళ్ళు దాన్ని అటు నిర్వర్తించలేని పరిస్థితిని బీఆర్ఎస్ పార్టీ దిక్కు మళ్లించి వాళ్ళు రాజకీయాన్ని చేస్తారు తప్ప ఇంకొకటి కాదు.
అంటే బాల్క సుమన్ కేవలం సోషల్ మీడియాలో హైప్ పెంచుకోవడానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద చెప్పు పెట్టినని కొన్ని ట్రోల్స్ వస్తున్నాయి.
అలాంటిది ఏం లేదన్న. అంటే ఇప్పుడు మరి బాల్క సుమన్ చెప్పు చూస్తే హైప్ వచ్చిందని సోషల్ మీడియాలో హైప్ వచ్చిందంటారు. అంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ ముఖ్యమంత్రి గారు రండాని ఇంకా ముఖ్యమంత్రి కంటే ఇంకా మించిపోయాను ప్రధానమంత్రి రేంజ్లో అనడానికి అన్నాడా? మరి మనం అట్లా అనుకుందాం. క్రేజ్ అనేది చెప్పు చూపించి క్రేజ్ తెచ్చుకుంటూ ఎవరన్నా ఉంటారా? కంపల్సరీ ఒక నాయకుడు, ఒక మా నాయకుడు అండి, తెలంగాణ తెచ్చిన నాయకుడు, అటువంటి నాయకుని మీద నువ్వు ఒక రండా లేనిపోని మాటలు మాట్లాడితే ఏ నాయకునికైనా ఎందుకు ఆవేశం రాదండి? డెఫినెట్ ఆవేశంలో కంపల్సరీ మా నాయకుడిని మేము కాపాడుకునే ప్రయత్నంలో అంతకంటే ఇంకా పెద్ద పని చేస్తాం కావచ్చు. అది ఆవేశంతో వచ్చింది తప్ప క్రేజీ గురించి ఎవడన్నా పనిచేస్తాడండి? క్రేజీ గురించి పనిచేసినప్పుడు పది టర్ములు పబ్లిక్ దాంట్లో ఆయన ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి విప్పుకు వస్తారండి, ఒక విప్పు ఒకసారి మెంబర్ ఆఫ్ పార్లమెంట్లో వచ్చిన వ్యక్తి అంటే ఇంకా ఆయనకు అంతకంటే చెప్పు గురించి ప్రజలలో క్రేజ్ చేసుకోవాలా? ఆయన పది సంవత్సరాల ప్రజా జీవితంలో పనిచేసిన ఆయన కాదండి. అవన్నీ ఉంటాయి, అది మీరు మర్చిపోయారు. ఇంకా లేకపోతే ఇంకోళ్ళు ఏమంటారు, ఫ్రస్ట్రేషన్. ఫ్రస్ట్రేషన్ ఎందుకండి? ప్రజా ఇప్పుడు ఈ పది సంవత్సరాలు మీరు ఫ్రస్ట్రేషన్లు ఉండి సీఎం అయ్యారా?
మీరు కూడా ఫ్రస్ట్రేషన్ అంటే ఫ్రస్ట్రేషన్, రెండు నెలలలో నువ్వు చేయలేని పనిని మా మీదకి వచ్చి మాట్లాడితే మేము చెప్పలేం కదా. మీకు సహకారం అంటే మీరు చేసుకుంటా పోండి, మా నుంచి మీకు ఎలాంటి అందాలో అలాంటిది అందుతుంది. మేము మిమ్మల్ని ఎందుకు అడుగుతాం? మీరు పని చేయక మాకు వృద్ధి మా మీద కావాల్సుకొని పోలీస్ కేసులు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడము, ఇవన్నీ జరుగుతున్నాయి. అంతా ప్రజాక్షేత్రం నుంచి రివర్స్ వస్తుంటే ఇదంతా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఇట్లా, కేసీఆర్ ఇట్లా, రండా నీళ్ళు, ఇప్పుడు అవన్నీ రేపు పదమూడు నాడు బహిరంగ సభ ఉంది కదా, తెలుసా? చూడండి జనం నుంచి ఎంత స్పందన వస్తుందో మీరే చూస్తారు కదా. అంత పెద్ద బహిరంగ సభ పెట్టుకుంటారు. ఆయన ఒక మేధావి అండి. అటువంటి వ్యక్తిని లేనిపోని ఇష్టం వచ్చిన మాటలతో మాట్లాడితే అది చిన్నది. బాల్క సుమన్ చేసింది చాలా చిన్నది. దాన్ని పట్టుకొని వీళ్ళేదో హైప్ చేసి ఇంకా ఎవరెవరో ఏమో ఏమో మాట్లాడతారు. అదంతా వాళ్ళ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తాం. అదంతా మీరు ఎన్ని దిష్టి బొమ్మలు కాలబెట్టినా, ఎన్ని వీడియోలు రిలీజ్ చేసినా, అదంతా సుమను చేసిన, సుమనన్న చేసిన పనికి క్రేజీ అది. ఆయన అంత నాయకుడు కాబట్టి, అంత బలమైన నాయకుడు కాబట్టి వీళ్ళకి భయం. మళ్ళీ సుమన్ అన్నట్టు ఆయన మా మంచిర్యాల జిల్లాలో ఉంటే మాదంతా ఎక్కడ ఇబ్బంది చేస్తాడు అనేది ఒక భయంలో చేసే పని ఇదంతా.
ఓకేనా? Thank you అన్న.
ఓకే, నమస్కారం.
మొత్తానికి ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఎవరు అవాకులు చవాకులు వెళ్ళినా చెప్పు చూపించడం కాదు, చాలా జరిగే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా మా ఉద్యమ నాయకునిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్తాం. బాల్క సుమన్ అనే వ్యక్తి ఉద్యమం చేసి వచ్చిన వ్యక్తి, చెన్నూరు నియోజకవర్గాన్ని ఎవరు చేయలేనంత అభివృద్ధి చేసిండు. ఖచ్చితంగా ఆ ఉద్యమ నాయకుని ఒకవేళ అరెస్టు చేసినట్లయితే ఈ మంచిర్యాల జిల్లాలో తెలంగాణ వ్యాప్తంగా నిరసనలు కాదు, ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకులను అడ్డుకునే తీర్థం అని చెప్పి బీఆర్ఎస్ నేత వాల శ్రీనివాసరావు తెలిపారు. మరో లీడర్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.